ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దివంగత మహానేత స్వర్గీయ డాక్టర్ వైయస్సార్ 76వ జయంతి వేడుకలు జీలుగుమిల్లి మండలం పి అంకంపాలెంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు చందా ప్రసాద్ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. జీలుగుమిల్లి, పీరాజవరం, దర్భగూడెం, తాటాకులగూడెం, ములగలంపల్లి, అంకన్నగూడెం, రాసనగూడెం పలు పంచాయతీల్లో వైఎస్ఆర్ జయంతి కార్యక్రమం వైఎస్ఆర్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. పి అంకంపాలెంలో జరిగిన కార్యక్రమానికి పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు హాజరై వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జయహో వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం గ్రామంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. వైసీపీ కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు మాట్లాడుతూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో ప్రజల వద్దకు వెళ్లాలని పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పోలవరం నియోజకవర్గంలోని మొట్టమొదటిగా జీలుగుమిల్లి మండలంలో కార్యక్రమం చేపట్టినట్లు ఆయన తెలిపారు. గతంలో పోలవరం నియోజకవర్గం అంటే రాష్ట్రంలో, దేశంలో ఒక బ్రాండ్ అని, ఇప్పుడు అది ఫ్రాడ్గా మారిందని ఆయన ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా నాయకులు బోదా శ్రీనివాసరెడ్డి, సీనియర్ నాయకులు కేశవరాజు, పియంకంపాలెం పార్టీ అధ్యక్షులు ములకాల బాబు, మాజీ సర్పంచ్ కోర్సా వెంకటేశ్వరరావు, బ్రీ ప్రేమ్ కుమార్, సోమగాని శ్రీనివాస్, ఎంపీటీసీ సున్నం సురేష్, వనమ రాంబాబు, వీరంకి వెంకటేశ్వరరావు, నాయకులు ఆకుల రవి, అనుమకొండ కిట్టయ్య, బంతు వెంకట్, బయ్యా బాబ్జీ, బచ్చల హరి, ఉప్పల రాంపండు, సర్పంచులు సున్నం సురేష్, బోడిగ భోగేశ్వరరావు తదితర నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ క్యూఆర్ కోడ్ లో మీరు స్కాన్ చేస్తే అన్ని బండారం కూడా బయటకు వచ్చేస్తాయి. అది తెలియజేయడానికే బాబు షూరిటీ మోసం గ్యారంటీతో ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళమని మన మాజీ ముఖ్యమంత్రి గారు, మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మనం అందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఈరోజు వచ్చింది. ఎందుకంటే ఈ వాగ్దానాల్ని ప్రజలు గుర్తుపెట్టుకోకూడదని, అడగకూడదని ఆయన ఈరోజు ఈ ఏడాది కాలంలో పరిపాలన ఎలా చేశాడో మనం అందరం కూడా చూస్తున్నాం. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే మన వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని, మాజీ ఎమ్మెల్యేల్ని, మాజీ మంత్రుల్ని, సోషల్ మీడియా కార్యకర్తల్ని, అది కూడా చంద్రబాబు నాయుడు నువ్వు ఇస్తాన్నావు కదయా, నీ గ్యారంటీలు ఎప్పుడు ఇస్తావని అడుగుతుంటే వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేయడం, అక్రమంగా జైలుకు పంపడం, ఈ ఏడాది పాలన అంతా కూడా అక్రమ అరెస్టుల ద్వారా పరిపాలన చేయించాడు, అరాచకాలతోనే పరిపాలించాడు.
రక్తపాతంతోనే పరిపాలన చేశాడు తప్ప ఎక్కడ కూడా ప్రజలకి ఆయన ఇచ్చిన వాగ్దానాల కోసం ఎక్కడ కూడా ఆయన మాట్లాడలేదు. అడిగితే అదేంటి నేను 6 గ్యారెంటీలు అమలు చేసేసాను కదా అంటాడు. ఒకవేళ ఎవరైనా నువ్వు ఎప్పుడు అమలు చేసావంటే వాడు నాలుగు మందమని అంటాడు. అంటే నాలుగు మందం అని అన్నాడు. ఎందుకంటే నాలుగు కత్తిరిస్తాను అనే దాన్ని మళ్ళీ ఆయనకి ఆయన సర్దిద్దుకొని మందం అని చెప్పాడు. ఒక ఆయనేమో వాగ్దానాలు అడుగుతుంటే ఆయన దత్తపుత్రుడు కపడదారు అంటాడు, తోలు తీస్తానంటాడు, తొక్క తీస్తాను. ఈరోజు చంద్రబాబు నాయుడికి పరిపాలనలో కరువు కాటకాలు కలవాపిల్లాంటి ఎప్పుడు కూడా రైతు బాగోడండి చంద్రబాబు నాయుడు. కావాల్సి 4 దఫలు మీరు ఒకసారి చూడండి. ఆయన ముఖ్యమంత్రి అయితే రైతుల పరిస్థితి రక్త కన్నీరు. ఎందుకు ఆయనకి రైతులకు పడదనుకుంటా. మన హయాంలోనేమో పండగ లేకుండేది వ్యవసాయం అంటే. ఈరోజు వ్యవసాయం ఎందుకు దండగనేలాగా తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆయన పెట్టిన పరిశ్రమలు ఇప్పుడు పూర్తవుతుంటాయని నేనే చేశానని వాళ్ళు చెప్తున్నారు. అంటే మనం ఈ విధంగా మనం చెప్పుకోలేకపోయాం. అన్ని వర్గాల ప్రజలు మోసం చేసేసారు. అందుకనే ఈ కార్యక్రమంతో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని గుర్తుకి తెస్తూ ఈ కార్యక్రమం ద్వారా వెళ్ళాలనేదే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. ఏం లేదండి, రాష్ట్ర పంటలో ఓ 10 మంది కూర్చుంటారు చెట్టు కింద, ఈ వేడి వేడి మీద చెప్పడమే. మళ్ళీ ఇది కూడా అండి బాండ్, ఇద్దరు కూడా బాండ్ రాసి ఇచ్చారండి. అది అసలు బాండ్ రాసి ఇచ్చే అంటే అర్థమేనే, వాళ్ళు షూరిటీ. ఇప్పుడు షూరిటీ ఎవరికి వచ్చింది? వాళ్ళ సొంత పుత్రుడికి, దత్తపుత్రుడికి భవిష్యత్తుకి గ్యారెంటీ ఉంది తప్ప ప్రజలకు గ్యారెంటీ లేదు. వాళ్ళు కావాల్సిన విధంగా వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఎలాగో రాడు జగన్ గారు, ఎలా వస్తాడు నేను చూస్తాను అంటున్నాడు. ఏంటో మరి అంటే మళ్ళీ మీరు ఈవీఎంని మార్చేస్తారు అనుకుంటున్నాను నేను. మీరు రావాలంటే మీరు ఏదో ఈవీఎంని గోల్మాల్ చేసేలాగా ఉన్నారు. అదే వాళ్ళకి రానంటే ప్రజలంతా కూడా జగన్ వైపు చూస్తుంటే.